Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో ప్రసాదం గొధుమా హల్వా అండి. చాలా సింపుల్గా గోధుమ పిండితో చేసేస్తాం, అద్దరిపోతుంది. ముందుగా బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పుని వేయించుకోవాలి. కాస్త కలర్ మారేంత వరకు జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసి పిండిని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు పిండిని వేగనివ్వాలి. ఒక కప్పు గోధుమ పిండికి నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. గోధుమ పిండి వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది. గోధుమ పిండిని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉంటుంది. ఈ లోపల ఇక్కడ ఇంకొక గిన్నె పెట్టుకున్నాను. ఇందులో మనం ఎంత గోధుమ పిండి తీసుకుంటున్నామో అంత బెల్లం తురుము తీసుకొని గిన్నెలో వేసేయాలి. వేసి బెల్లంలో రెండున్నర కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి రెండున్నర కప్పుల నీళ్ళ కొలత. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగే లోపల ఇక్కడ మనం పిండిని చక్కగా వేయించుకోవాలి. గోధుమ పిండి ఇలా చక్కగా వేగాలి. గోధుమ పిండి వేగిన తర్వాత కిచెన్లో మంచి సువాసన నిండిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇక్కడ చూడండి, బెల్లం కూడా కరిగింది, నీళ్లు మరుగుతూ ఉన్నాయి కదా. ఈ నీళ్ళని పిండిలో వేసేసుకోవాలి. చక్కగా నెయ్యిలో వేయించాం కాబట్టి ఉండలేం కట్టదు. ఇలా వేసిన తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఇలా ఫాస్ట్ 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 ఫాస్ట్గా కలుపుతూ ఉంటే ఇలా ఉండలు లేకుండా వచ్చేస్తుంది. చక్కగా నెయ్యిలో వేయించేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం కాస్త ఈ యాలకుల పొడి, అలాగే ఇంకొక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా కొంచెం దగ్గరగా రానివ్వాలి. ఇందులో మనం ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాం. చాలా మైల్డ్ స్వీట్ ఉంటుంది. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలి అంటే ఒకటిన్నర కప్పు బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. అప్పుడు స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. చప్పగా తినే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. మీరు కొంచెం స్వీట్ కావాలి అంటే ఇంకొంచెం బెల్లం తురుము యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇందులో నెయ్యి వేసాం కదా, నెయ్యి మొత్తం కరిగిపోయింది. నెయ్యి మనకి సైడ్ కనిపించేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకోవాలి. గోధుమ పిండితో ఉట్టి పొడి ప్రసాదం లాగా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చేసిందేమో గోధుమ హల్వా. సో రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుందాం. చల్లగా అయిన తర్వాత గట్టిగా అవుతుంది, బాగుంటుంది. గోధుమ హల్వా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇలా సింపుల్ సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మనం Kanakadharaలో చూద్దాం.